Hi guys, good evening. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సరే, పాయింట్కి వచ్చేద్దాం. అందరూ అడుగుతున్నారు కదా, నువ్వు జాయిన్ అయ్యావు, మేము జాయిన్ అవుతాము, కానీ నువ్వంటే నీకు తెలిసిన వాళ్ళ ద్వారా జాయిన్ అయ్యావు, అయినా స్టడీ చేసావులే, మేము స్టడీ చేసే టైం లేదు అని. ఆల్రెడీ నేను ఒకసారి ఈ కంపెనీ రిజిస్టర్ అయ్యి ఉందో లేదో చూపించాను. మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి అంటే ఎవరు చెక్ చేయట్లా. సరే, కనీసం నా హైలైట్స్ చూసి చేయండి అన్నా చేయట్లా. అందుకనే ఇంకో అనదర్ వీడియో చేస్తున్నా. ఈసారి మాత్రం నేను చేసింది చూసి వదిలేయకుండా క్రాస్ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా చేసి మీరు స్టడీ చేయాలి. మీ ఎర్నింగ్ కోసం మీరు కూడా స్టడీ చేయకుండా పక్కన వాళ్ళు స్టడీ చేశారులే, ప్రూఫ్ పెట్టేశారులే అని చెప్పేసి ఏం స్టడీ చేయకుండా జాయిన్ అయిపోకండి. నేను చూపిస్తాను, మీరు కూడా అంత సెర్చ్ చేయండి. Okay, let's start. mca.government.inలోకి వెళ్ళండి. అందరికీ తెలిసిందే కదా, mca.government.in అంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్. ఇక్కడ ఏదైనా రిజిస్టర్డ్ కంపెనీ ఉందో లేదో, అసలు కంపెనీ ఫేకా కాదు జెన్యూనా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు తర్వాత ఎవరు అప్రోచ్ అయినా కూడా వాళ్ళ కంపెనీస్ నిజంగా ఉన్నాయా లేదా అనేది మీ ఈ రిజిస్టర్ కంపెనీలో సెర్చ్ చేసుకోవచ్చు. సో mca సర్వీసెస్లోకి వెళ్ళండి. mca సర్వీసెస్లోకి వెళ్ళాక మనం చూస్తున్న కంపెనీని సెర్చ్ చేయడానికి FO సర్వీసెస్లోకి వెళ్ళాలి. మీన్ ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళండి. FO services మీద క్లిక్ చేశాక మనకి ఇక్కడ 8 ఆప్షన్స్ వచ్చినాయి. మనం చెక్ చేయాలనుకుంటున్నది కంపెనీ గురించి. మనకి పాన్ డీటెయిల్స్ ఇవన్నీ మనకి తెలియదు, వాళ్ళ పాన్ డీటెయిల్స్ ఇవన్నీ. సో మనకు తెలిసింది కంపెనీ నేమ్. కంపెనీ ఉందో లేదో చూసుకోవడానికి కంపెనీ చెక్ కంపెనీలోకి 8th నెంబర్లోకి వెళ్ళండి. ఇక్కడ మనకి మనం రోబోనా మనిషా అని చెక్ చేసుకోవడానికి క్యాప్చా అడుగుతుంది. It's common, అందరికీ తెలిసిందే. సో క్యాప్చా ఎంటర్ చేయండి. ఇప్పుడు మీరు కంపెనీ నేమ్ ఎంటర్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా company name without any spelling mistakes enter చేయండి. లేకపోతే మీకు ఖచ్చితంగా ఫేక్ అని చూపిస్తుంది. ఎందుకంటే రిజిస్టర్ అయి ఉండవు కదా, ఏ ఏ స్పెల్లింగ్స్ పెట్టి మీరు చేస్తే ఆ స్పెల్లింగ్స్ రావు కదా. So compulsory company name spelling ఖచ్చితంగా చూసుకొని టైప్ చేయండి, వచ్చేస్తుంది. మనకి ఇక్కడ CIN number కనిపిస్తుంది కదా, CIN number మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మళ్ళీ క్యాప్చా అడుగుతుంది, ఎంటర్ చేసేయండి.
సో ఇప్పుడు మనకి మొత్తం క్లియర్ అండ్ కట్గా డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళ CIN number, company name, ఎక్కడుంది. పోయినసారి నేను చూపించిన వీడియోలో జస్ట్ లొకేషన్ మాత్రమే తెలుసు. ఇక్కడ ఫ్లోర్, బిల్డింగ్ అన్నీ, వాళ్ళ కాలనీ ఏ నగర్లో ఉంది విత్ అన్ని డీటెయిల్స్ మనకు కనిపిస్తున్నాయి. అండ్ వీళ్ళు కంపెనీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇది గవర్నమెంట్ కంపెనీయా ప్రైవేట్ కంపెనీయా చూడండి. 2020లో వీళ్ళు కంపెనీ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటికి బాగుంది, బాగా యాక్చువల్లీ ఇంకా ఎక్కువ ఆర్గనైజేషన్ చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పటికీ కూడా యాక్టివ్లోనే ఉంది, కనిపిస్తుందా? మీరు కూడా ఒకసారి వెళ్ళి క్రాస్ చేసి చెక్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.